హాయ్ అండి, ఈరోజు గారెలు మటన్ కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. పొయ్యి మీద చేస్తున్నానండి, బాగుంటాయని పొయ్యి మీద చేస్తున్నాను. సబ్స్క్రైబర్లు పెరుగుతున్నారు కానండి, వాచింగ్ టైం పెరగట్లేదండి. వాచింగ్ టైం కూడా పెరిగితే నాకు మోనిటేషన్ అవుద్దండి. సబ్స్క్రైబర్లు మాత్రం బాగానే పెరుగుతున్నారండి, కానీ వాచింగ్ టైం పెరగట్లేదండి. అది పెరగాలండి, కానీ అది మీ చేతుల్లోనే ఉంది. చూసి అలా వెళ్ళిపోతున్నారండి, కానీ అలా కాకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, బాగానే ఉంది, లైక్ బాగానే ఉంది. కానీ మీరు ఇలా చూసి అలా వెళ్ళిపోతున్నారు, కానీ అలా వెళ్ళకూడదు. మొత్తం వీడియో అంతా చూడాలండి. మీరు ఎంతసేపు వస్తుందో వీడియో అంతసేపు చూడాలి. నాకు బాబు ఉన్నాడండి, ఆ బాబు కొంచెం మాటలు వస్తున్నాయి వెనకాల నుంచి, మీరు ఏంటో అనుకోవద్దు. బాబు కూడా మాట్లాడుతూ ఉంటాడు, మీరు వినండి. మా వాడు ఏదో చెప్తున్నాడు, మీరు వినండి. మాట్లాడు. మటన్ కర్రీ ఎలా చేద్దామో చూసేద్దాం రండి. విన్నారా మా బాబు మాటలు? బోరు కొట్టిస్తున్నారని మీరు అనుకోవద్దు, కానీ కొంచెం నా వీడియోస్ మాత్రం చూసి నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. మటన్ కర్రీకి మసాలా మెయిన్ అండి. మసాలా బాగుంటేనే మటన్ కర్రీ బాగుంటుంది. కారం కొంచెం తక్కువ వేసుకోవాలి. కారం కానీ ఎక్కువైందంటే మటన్ కర్రీ టేస్ట్ పోద్ది, బాగోదండి అసలు. కారం కొంచెం తక్కువ వేసుకోవాలి. మటన్కి ఉన్న అదే రావాలి, స్మెల్ రావాలి, కానీ కారం కొంప వస్తే మాత్రం బాగోదు. దానికి మసాలా ఎలా ఆడైనా కానీ వీడియో తీయలేదు, కానీ ఎలా చేయాలో చెప్తాను. అంటే మీకు తెలియదని కాదు, నా స్టైల్ చెప్తున్నాను అంతే. అల్లం, వెల్లుల్లి, ధనియాలు, లాలిక్కాయ, దాల్చిన చెక్క, లామొగ్గ, గసగసాలు, మెయిన్ గసగసాలు ఎక్కువ ఉండాలి. ఇవన్నీ కలిపి కొంచెం కొబ్బరికాయ ముక్క వేసుకోవచ్చు, కొంచెం జీడిపప్పు కూడా వేసుకోవచ్చు కావాలనుకుంటే. మనకు గ్రేవీ రావడానికి మాత్రమే అవి, మసాలా అయితే కాదు, కానీ గ్రేవీ రావడానికి. ఇవన్నీ వేసేసి మిక్సీ పట్టేసుకోవాలండి, బాగుంటుంది అది. బాగా మగ్గనివ్వాలండి, బాగా మగ్గితేనే బాగుంటుంది. అది కారం, ఉప్పు అన్నీ వేసుకొని కొంచెం వాటర్ వేసేసుకున్నాడు తర్వాత పొయ్యి మీద బాగా మగ్గనివ్వాలి. వాయిస్ ఓవర్ ఇవ్వడం కొంచెం కొత్తగా ఉండటం వలనే కొంచెం ఎక్కడన్నా కొంచెం ఏదైనా తేడా వస్తే చూడండి, ఏదో మాట్లాడేస్తున్నాను కానీ స్కిప్ చేయకుండా మాత్రం చూడండి, కొద్దిగా మొత్తం వీడియో అంతా చూడండి, సపోర్ట్ చేయండి. అది వీడియో చూసే వాళ్ళకి, యూట్యూబ్ చూసే వాళ్ళకి మాత్రం తెలుస్తుంది ఎందుకు పెడుతున్నాను, ఎందుకు చేస్తున్నాను అనే విషయం అందరికీ తెలుస్తుంది. సపోర్ట్ చేయండి, like and share and subscribe చేసుకోండి. బాయ్.